ఈ గుడికి ఉన్నటువంటి చరిత్ర 1-2 ఏండ్లు కాదు, కొన్ని వందల సంవత్సరాలు. ఎన్నో మందిరాలు తిరిగినా కానీ ఇక్కడ ఒక పద్ధతి చూశాను మొదటిసారి. గుడిని కూల్చేయాలి, గుడిని నాశనం చేయాలి అన్న ఒక దరిద్రపు ఆలోచనతోటి ఎదురుపడే దుష్టశక్తులు చాలా ఉన్నాయి.
ఈ యొక్క మాట వింటేనే చాలు వాళ్లకు రోమాల నుంచి అంతంత కోపం అనేది మాత్రం వాళ్ళకు వచ్చేస్తుంది. అక్కడ పెట్టడానికి పనికి రానప్పుడు మాత్రం అది ఎందుకు ఇక్కడ? ఆయన వెంటనే ఏమన్నాడంటే నేను గుడి కూలగొడతానన్నాడు.
గుడి కూలగొట్టడానికి మీరెవరు? గుడి కూలగొడితే మేమైతే ఊరుకునేది లేదు, ఈ రూమే కూలగొట్టేస్తామని మేము చెప్తున్నామండి. వాళ్ళు ఇలాగే చేస్తే మేము మాకు అనుగ్రహం ఏమి ఇస్తామా అదే చేస్తాం.
రూమ్ కావాలా అని కూడా మాకేం లేదు. ఎందుకు అలా చెప్పాలా కూరగొడతా అట్లా అనేసి ఇంత పట్టు పడుతున్నాం. అమ్మ ఎప్పుడు మాకు దయ కలిగి ఏం చెప్తుందో అప్పుడు పెట్టుకుంటాం, కానీ మాకు ఇవ్వకున్నా పర్లేదు.
నమస్తే, welcome to our channel. So ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో నిత్యం చూస్తూనే ఉన్నాం. దైవభక్తి గురించి అనేక చోట్ల కూడా చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. సో ఒక దగ్గర అంటే డెవలప్మెంట్ కానీ, నిజంగా ఒక గుడి అంటే గుడి దగ్గర ఎదుగుతుంది, అంటే గుడి ఎదుగుతుంది, లేకుంటే ఆ గుడికి సంబంధించిన ప్లేస్ కూడా అక్కడ బాగా అంటే పలుకుబడి, అదేవిధంగా జనాలు బాగా రావడము, టెంపుల్కి పేరు రావడము, ఇదంతా ఉన్న ప్లేస్లో కూడా చాలా మంది ఏంటంటే దుష్ట శక్తులు ఎక్కువ అడ్డుపడుతున్నాయి. దుష్ట శక్తులు అంటే మీకు తెలుసు, మన జనాలే, ఇంకెవరు ఉండరు. సో చాలా మంది నెగిటివిటీ తోటి అంటే ఆ గుడి డెవలప్ కావద్దు, గుడిని కూల్చేయాలి, గుడిని నాశనం చేయాలి అన్న ఒక దరిద్రపు ఆలోచనతోటి ఎదురుపడే దుష్టశక్తులు చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అదే ఫేస్ చేస్తున్నారు. సో మరి ఈ గుడికి ఉన్నటువంటి చరిత్ర 1-2 ఏండ్లు కాదు, కొన్ని వందల సంవత్సరాలు. నిజంగా ఈ రోజు నేను అంటే చాలా గుళ్ళకు వెళ్తా ఉంటాను, ఇంటర్వ్యూస్ చేస్తుంటాం, వీడియోస్ తీస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఈ రోజు ఒక స్పెషాలిటీ చూశాను. ఇప్పటి వరకు కూడా నేను అంటే ఎన్నో మందిరాలు తిరిగినా కానీ ఇక్కడ ఒక పద్ధతి చూశాను మొదటి టైం. మరి ఈ యొక్క అంటే పద్ధతి ఏంటనేది కూడా నాకు అర్థం కాలేదు. సో మొట్టమొదటిసారిగా నేను ఫేస్ చేశాను. సో ఆ విషయాలు కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో ఈ యొక్క మందిరం కూడా వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా ఈ యొక్క గుడిని డెవలప్ చేస్తూ ఇప్పటి వరకు ఈ యొక్క స్థాయి దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక కొన్ని దుష్టశక్తులు దీనికి అడ్డుపడుతున్నాయి. మరి వాళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారు ఏంటన్నది కూడా ఆ విషయాలు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ యొక్క గుడిని మెయింటైన్ చేసే వ్యక్తి, అదేవిధంగా ప్రధాన అర్చకులు mithun swami గారు ఉన్నారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
యా, సో ఈ మధ్య కాలంలో అంటే అనేక చోట్ల కూడా కొన్ని దేవాలయాలు నిజంగా బాగా పేరు వస్తుంది, నిజంగా బాగా డెవలప్మెంట్ జరుగుతుందంటే చాలా దుష్ట శక్తులు కూడా అడ్డుపడుతున్నాయి.
అవును,
సో అటువంటిది కూడా మీ యొక్క మందిరం కూడా అదే సిచ్యువేషన్ ప్రజెంట్ ఫేస్ చేస్తుందని విన్నాను. అది తెలుసుకున్న వెంటనే నేను రావడం జరిగింది.
అవునండి.
అండ్ నిజంగా ఇక్కడ ఈరోజు దర్శనం కూడా నిజంగా చాలా కొత్తగా ఉంది. అండ్ ఇక్కడ మీరు ఏదైతే దేవుడు చెప్తున్నారో అది కూడా చాలా వింతగా అనిపించింది నాకైతే. సో ఏది ఏమైనప్పటికీ కూడా సో ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఆ ఇష్యూ గురించి మాట్లాడకుండా ముందు అసలు ఈ గుడి చరిత్ర తెలుసుకోవాలని ఉంది.
నాకు సంతోషం.
సో thota maisamma నిజంగా పేరు కూడా కొత్తగానే వింటున్నాను.
thota maisamma.
సో ఈ అమ్మవారి చరిత్ర ఏంటి? మరి వందల ఏండ్ల నుంచి కూడా మీ తాతలు ముత్తాతలు కూడా దీన్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకురాగలిగారు. దాన్ని మీరు ఇప్పుడు ముందుండి నడిపిస్తున్నారు. సో ఒకసారి అమ్మవారి చరిత్ర తెలుసుకోవాలని ఉంది. అసలు ఎప్పుడు ఇది స్థాపించారు, ఎప్పుడు నిర్మించబడింది, అమ్మవారు ఎప్పుడు వెలిసారు?
తప్పకుండా అండి. ఓం శ్రీ మాత్రే నమో. ఓం శక్తి. ఇప్పటికీ thota maisamma టెంపుల్ అనేది ఒకప్పుడు ఈ ఏరియా మొత్తం 21 ఎకర్స్ లో ఉండిందన్నమాట. సో ఈ 21 ఎకర్స్ లో మొత్తం పొలం అన్నమాట. పొలం, చింత చెట్లు ఇవన్నీ ఉండేది. సో అప్పటి వరకు మొదల నుంచి అమ్మవారిని thota maisamma అని మధ్యలో పెట్టారు. thota maisamma అని తోటలో ఉంది కాబట్టి thota maisamma అని పెట్టి అమ్మవారికి అలా పెట్టడం జరిగింది. దాని తర్వాత మెల్లమెల్లగా ఈ వెంచర్లు అవి ఇవి అయిన తర్వాత అలా వెంచర్లు చేసుకుంటా ఒక్కొక్క ఏరియాని అనేది కాలనీలా మార్చి ఇలా చేసేసారు. దాని తర్వాత ఏంటంటే ఆ పొలం ఉన్నప్పటి నుంచే మా తాతలు ముత్తాతల నుంచి ఇలా పొలంలో ఉంది అని చెప్పి వాళ్ళు వనభోజనానికి అని వచ్చి దసరా పండగ కానీ దివాళికి కానీ సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు వచ్చి ఇక్కడ పండగ చేసుకొని ఏదున్నా కానీ దసరాకు చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. దసరాకు మాత్రం ఖచ్చితంగా వచ్చి మా పెద్దనాన్న వాళ్ళు కానీ, ఆయన పేరు ఎల్ ముత్తు, ఆయన మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మేమందరం వచ్చి చేసుకొని ఇక్కడే భోజనాలు చేసుకొని ఇంతమందికి చాలా మంది మా తాతలు ముత్తాతలు ముసలి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఖచ్చితంగా దసరాకు మాత్రం వచ్చి వాళ్ళు భోజనం చేసుకొని ప్రతి ఒక్కరికి రోడ్డు పైన వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి భోజనాలు పెట్టి చేసుకునే వాళ్ళు. సో అప్పటి నుంచి వాళ్ళ తర్వాత తరతరాలుగా ఒక్కొక్కరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అన్నట్టు ఇంకా ఇక్కడ మేము సేవ చేయడమే జరుగుతుంది అన్నమాట. సో ఇప్పటికి మా పెద్దనాన్న వాళ్ళు చేసిన తర్వాత ఇప్పుడు ఆయనకు పెద్ద మనిషి అయిపోయారు, ఆయన తరం అవ్వట్లేదు. మా బాబాయ్ వాళ్ళు వాళ్ళు చేశారు, వాళ్ళ తర్వాత మేము ఇంకనమాట. సో పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి వాళ్ళందరూ చేస్తుండే. సో దానికన్నా ముందు కూడా ఇంకా వేరే వాళ్ళు మా వాళ్ళు చేసేవాళ్ళు సేవలు, ఇంకా వాళ్ళు కూడా ఇంకా కాలం అయిపోయారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ తర్వాత నేను అనమాట.
ఓకే, జనరల్గా ఏదైనా గుడికి వెళ్తే అంటే అరే పంతుల్ని చూడగానే లేదంటే అందులో పూజారిని అర్చకుల్ని చూడగానే ఆ కడియాలు వేసుకోవడం, దండలు వేసుకోవడం, సో జనరల్గా ఇటువంటి చూస్తాను ఆనవాయితీగా చాలా మందికి వస్తూ ఉంటది.
అవును అవును
సో ఇక్కడ మాత్రం మీరు చాలా సింపుల్ గా ఒక పంచతోటే అంటే నాకు మోడర్న్ గా కనిపించారు.
అంతే. మోడర్న్ అలా ఏం లేదండి. ఇప్పుడు ఏదున్నా కానీ అమ్మవారు అని అంటే మాత్రం ఎక్కడున్నా ఈ మట్టిలో అయినా ఇలా ధూళిలో పెట్టుకుంటే చాలు, అమ్మవారి బలం, ఆమె శక్తి అనేది మనలో ఉంటుంది. సో ఎవరి భావన వాళ్ళది. సో నేను అనుకుంది మాత్రం అంతే, ఈ మట్టిని తీసుకొని కూడా నేను భగవంతుని పెట్టుకుంటే చాలు, అమ్మవారు నాలో ఉంటుంది. సో అదే అన్నమాట, అంతకు మించిన లేదు. ఎవరి వాళ్ళ భావన వాళ్ళకు ఉంటుంది అంతే.
జనరల్ శివశక్తి అని చూడగానే చాలా మంది కడియాలను అవి ఇవి దండలు చాలా రకరకాలుగా వేసుకొని ఉంటారు.
వేసుకుంటారు, వేసుకుంటారండి. వాళ్ళ గురు బోధన ఎలా ఉంటుందో వాళ్ళు దాని ప్రకారంగా దండకడియాలు కానీ, చేతి కడియాలు కానీ, కాళ్ళ బేడీలు కానీ వాళ్ళు వేసుకుంటారు. సో నేను గురుబోధన తీసుకున్నప్పుడే నేను ఎక్కడన్నా ఆఫీస్ కానీ ఎక్కడన్నా ఏదన్నా బయట పనులకి వెళ్ళినప్పుడు బయట ఎవరన్నా తగులుతారు, ఏదన్నా ముట్టుడు కానీ మహిళలు కానీ ఏదన్నా ఉంటే మళ్ళీ నాకు ఇబ్బంది అవుతుందని వాళ్ళతో గురు ఆయన వాళ్ళకి ఎలా చెప్పాలో వాళ్ళతో చెప్పి నేను తీసుకున్నాను. ఆ తీసుకున్న ప్రకారంగానే పండగ మాత్రమే నేను చేస్తానండి. పండగ వేసిన తర్వాత ఒక 3 days పొడి బియ్యాలన్నీ మేము వండుకున్న తర్వాత మాత్రం మేము తీసేసి యథావిధిగా పెట్టేస్తాం. దాని తర్వాత మళ్ళీ పండగ అయ్యేటప్పుడు మాత్రం మేము మళ్ళీ తీసుకుంటాం. అది కూడా సంవత్సరంలో మేము ప్రతిసారి మాత్రం 2 సార్లు పండగ మాత్రమే ఇక్కడ చేస్తాం ఈ టెంపుల్లో. ఈ టెంపుల్లో మాత్రం 2 సార్లు ఖచ్చితంగా. మిగతా టెంపుల్స్ లో మాత్రం పండగ అనేది బోనాలకు ఒక్కసారి మాత్రమే అవుతుంది. ఇక్కడ మాత్రం చైత్ర మాసంలో మాత్రం ఏప్రిల్ 30 తారీఖు జరుగుతుంది. యథావిధిగా మళ్ళీ ఏప్రిల్లో ఇక్కడ బోనాలు ఎప్పుడు జరుగుతుందో మళ్ళీ ఆ టైంలో ఈ రెండు మాత్రం ఖచ్చితంగా మాత్రం మేము చేసుకుంటాం.